పిఠాపురంలో వైసీపీ నేత వంగా గీత పవన్ కళ్యాణ్ గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. రాజకీయాలకు అతీతంగా తమకు మెగా కుటుంబం అంటే ఎప్పటికీ అభిమానమేనని వంగా గీత చెప్పుకొచ్చారు. పవన్ కళ్యాణ్పై వ్యక్తిగత విమర్శలు ఎప్పుడూ చేయలేదని, మా నియోజకవర్గంలో ఎవరైనా చేసినా కూడా ఒప్పుకోనని చెప్పుకొచ్చారు. దీనికి సంబంధించి ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రాజకీయాలకు అతీతంగా అన్నయ్య గారంటే, అదే మెగాస్టార్ చిరంజీవి గారంటే మాకు అభిమానం. వాళ్ళు ఎవరన్నా మాకు గౌరవం ఎక్కువ. వాళ్ళకు కూడా నా గురించి తెలుసు. రాజకీయం వేరు, మిగతావి వేరు. నాకు అన్నయ్య గారంటే చాలా గౌరవం. మెగాస్టార్ ఫ్యామిలీ అందరి మీద కూడా అంతే గౌరవం. నాగబాబు గారైనా ఎవరైనా సరే ఎన్నికలప్పుడు కూడా మా నియోజకవర్గంలో వ్యక్తిగత విమర్శలు లేవు. మేము వ్యక్తిగత విమర్శలు చేయము. చేస్తే ఒప్పుకోం అని వంగా గీత చెప్పారు. వంగా గీత గతంలోనూ పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. తెలుగుదేశం పార్టీలో రాజకీయ జీవితం ప్రారంభించిన వంగా గీత చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో చేరారు. అనంతరం రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పిఠాపురం నుంచి ప్రజారాజ్యం పార్టీ తరపున ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో విలీనమైనప్పుడు వంగా గీత కూడా కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలో చేరిన వంగా గీత రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నుంచి ఆ పార్టీ తరపున బరిలోకి దిగారు.